Hello guys and welcome to Tej Star. And చాలామంది వెయిట్ చేస్తున్నారు పెల్లి వెబ్ సిరీస్లోని పార్ట్ సెవెన్ ఎప్పుడు వస్తుందని. సో ఇక్కడ గుడ్ న్యూస్ ఉంది అండ్ బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. సో పార్ట్ సెవెన్ లేదు. సో దీని గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకున్నాం ముందు నేను సౌత్ ఇండియన్ టూర్కి వెళ్ళిన విషయం మీకు తెలిసిందే. సో దానికి సంబంధించిన లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెట్టిన, సో ప్లీజ్ వీలైతే ఒక్కసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది అరుణాచలం వీడియో. సో ఇప్పుడైతే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ పెల్లి వెబ్ సిరీస్ మనకు ఆఫీషియల్గా అప్డేట్ కూడా రావడం జరిగింది. అండ్ చాలామంది ఇష్యూస్ అంటే హోల్ టీమ్కి చాలా మెసేజ్ పెట్టారు, వీడియో లెంత్ పెంచండి అండ్ ఇంకొంచెం ఎక్కువ వీడియో ఉంటే బాగుండు అని ఇలాంటి కొన్ని కొన్ని జరిగాయి. సో వాళ్ళైతే స్టోరీ పెంచనీకి ట్రై చేస్తున్నారు. సో దానికోసం అయితే కొంచెం గ్యాప్ తీసుకున్నారంట. అండ్ పార్ట్ సిక్స్ వరకు ఎండ్ అయిపోయింది ఈ పెల్లి వెబ్ సిరీస్ అయితే. బట్ సీజన్ టూ అయితే రా సీజన్ టూతో అయితే రాబోతున్నారు, కానీ కొంచెం టైం తీసుకుంటారంట. ఈ మంత్ మొత్తం తీసుకుంటా అని చెప్పాడు. సో జనవరి మంత్ మొత్తం తీసుకుంటానని చెప్పాడు. సో చూడాలి. అండ్ ఇంకొంచెం ముందే రావాలని కోరుకుంటున్నా. అంటే ఫిబ్రవరిలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అంత టైం అంటే కొంచెం కష్టమే, బట్ వెయిట్ చేయాలి, ఎందుకంటే మంచి కంటెంట్. సో వాళ్ళు వీడియోస్ లెంత్ పెంచడానికి ట్రై చేస్తున్నారు. సో దానికి మంచి స్టోరీ లైన్ కానీ అండ్ కొంచెం మంచిగా దీనికి అయితే చూ చూస్తున్నారు. సో దానికోసం టైం తీసుకుంటున్నాడు. సో మరీ వన్ మంత్ అంటే కొంచెం కష్టమే, బట్ ఇంకొంచెం ముందు రావాలని కోరుకుంటున్నా, ఒక టెన్ డేస్ అలా తీసుకొని అని నేను అనుకుంటున్నా. బట్ వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే మ్యాక్సిమం వన్ మంత్ అయితే పట్టచ్చు అన్నాడు. సో ఇంకొంచెం తొందరగా వస్తే చాలా best thing. So okay guys, Pelli web సిరీస్లో సీజన్ టూ అయితే రాబోతుంది. పార్ట్ సెవెన్ అయితే ఇక లేరు. And that's all guys, see you మళ్ళా, బాయ్ బాయ్.